యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఎక్కడైనా కానీ టైలర్స్ దగ్గర కానివ్వండి, మీకు ఈ ట్రిక్ అయితే చెప్పిండరు. blouse cutting పర్ఫెక్ట్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది మీకు అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఒకే ఒక ట్రిక్ అనేది మీరు తెలుసుకున్నారంటే blouse cutting అనేది పర్ఫెక్ట్గా అయితే నేర్చేసుకుంటారనమాట. ఎవరికైనా సరే ఒకటే మెథడ్లో అయితే blouse అయితే స్టిచ్చింగ్ అయితే చేయొచ్చు అనమాట. అది ఎలాగనే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. నేను వచ్చేసి 4 అయితే లేచాను అనమాట. ఒక blouse అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. చేసేసి ఇది అయితే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, నేను రోజు 4కి అయితే లేస్తానండి. 4కి లేచి లేయటం లేట్ నేను ముఖం మీద నీళ్ళు కూడా పోసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మిషన్ దగ్గరికి అయితే వచ్చేస్తాను. మిషన్ దగ్గరికి వచ్చేసి నేనైతే బ్లౌజెస్ కానీ స్టిచ్చింగ్ అయితే చేస్తానన్నమాట. కటింగ్ ఏం చెయ్యను, చీకట్లో లేచి కటింగ్ అయితే చెయ్యనండి. కటింగ్ చేసామంటే కొంచెం తలనొప్పిగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం ఆలోచన చేసుకుంటూ మనం కటింగ్ అయితే చేస్తాం కదా, సో కొంచెం అనేది తలనొప్పిగా అనిపిస్తుంది అనమాట నాకు. సో అందుకోసం వచ్చేసి ఫస్ట్ ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకునేటివి నేను చీకట్లో లేసి కుట్టేస్తాను. బ్లౌజులు అయితే 2 కుడతానండి, 6 వరకు కుడతాను. 6కు అలారం పెట్టుకుంటాను అనమాట. 4కి ఆల్రెడీ నాకు ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి 4కు ఆటోమేటిక్గా మెలకు అనేది వస్తుంది. 4 నుంచి 6 వరకు అయితే మిషన్ అయితే కుడతాను. 6కి అయితే అలారం పెట్టేసుకొని, అలారం అంటే మనం కుడుతూ ఉంటే ఇంకా మన టైం చూసుకోకూడదు కదా, సో నేను టైం చూసుకోకుండా కుడుతూ ఉంటాను అనమాట. అలా కుట్టేటప్పుడు ఇంకా నేను చూసుకోకుండా అట్లానే ఉన్నాను అనుకోండి, టైం అవుతుంది, పిల్లలకి బయటకు పంపించడానికి వంట చేయడానికి లేట్ అవుతుంది అనేసి 6కి అయితే అలారం అయితే పెట్టుకుంటాను. 6 లేదా 6:05 ఆ రెండు టైంలకి అయితే పెట్టుకుంటాను అనమాట. 6 గంటలకు ఒకటి, 6.5కు అయితే ఒకటి పెట్టుకుంటాను అనమాట అలారము. ఒక్కొక్కసారి 6కు లేచినా సరే 6 కల్లా అయిపోయింది అనుకోండి, కొంచెం లాస్ట్కి ఏదో ఒకటి ఫినిషింగ్ అట్లా ఉంటుంది. దానికోసం వచ్చేసి ఒక 5 నిమిషాలు మళ్ళీ ఒక 5 సెకండ్స్ అనేది పెట్టుకుంటాను అనమాట. సో మొత్తం అయితే 6కు 6.5కి అయితే అలారం అయితే పెట్టేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ లాంగ్ ఫ్రాక్ అయితే షార్ట్ హ్యాండ్సే ప్రిల్స్ పెట్టేసి అంచు పెట్టేసి కుట్టేది అనమాట. సో అది వచ్చేసి బర్త్డేకి అమ్మాయి అయితే స్టిచ్చింగ్ అయితే చేయించుకుంటుంది, ఓల్డ్ శారీ తోటి లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలా సింపుల్గానే చెప్పిందనమాట. సో వాళ్ళు పిక్స్ అని పెడతారనమాట. వాళ్ళు వాట్సాప్ నాకు అట్లా పిక్స్ అని పెడితే వాటి ప్రకారంగా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేస్తాను. సో ఈ విధంగా అయితే నేను నా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. సో ఫస్ట్ లేవంగానే 4కి అయితే లేస్తాను. 4కి లేచేసి blouse అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ కూడా లేచాడనమాట. తను ఇంకా డ్యూటీకి వెళ్తాడు. 5కి లేచాడనమాట. తను 5కి లేచేసి తను డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడు. 5:30కి అట్లా వెళ్ళిపోతాడు. తను ఫ్రెష్ అప్ అయ్యేసి 5:30కు డ్యూటీకి అయితే వెళ్తాడు. ఇక్కడ నుంచి 5:30 డ్యూటీకి పోతే అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ కాడికి పోయేసరికి 6 అవుతుంది. సో 6కి డ్యూటీకి ఎక్కుతాడనమాట. సో అదనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను.
జాక్ మిషన్ కాస్ట్ ఎంత అనేసి అడిగారు. నాకు ఇక్కడ కాస్ట్ వచ్చేసి ఒక వీడియో అయితే చేస్తానండి. నేను ఏ విధంగా అప్లై అంటే ఏ విధంగా ఆన్లైన్ చేశాను అది మొత్తం అయితే మీకు ఒకసారి చెప్తాను చూడండి. అలారం అయితే మోగింది, 6 అయితే అయిందనమాట. 6 అయింది. నేను ఇప్పుడైతే ఇంకా అలారం మోగింది కాబట్టి ఇంకా మిషన్ అయితే స్టాప్ చేసేస్తాను. అది కుట్టేది మధ్యలో ఉన్నా కానీ స్టాప్ చేసేస్తాను అనమాట. సో ఈరోజు అయితే మామూలుగా అయితే 2 బ్లౌజులు కుట్టాలి, కానీ ఒక blouse కుట్టేసి లాంగ్ ఫ్రాక్ సగంలో అయితే అయిపోయిందనమాట. ఇది వచ్చేసి నేను పిల్లల్ని వంట చేసేసిన తర్వాత పిల్లల్ని బడికి పంపించేసి మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాను. సో వంట అయితే మొత్తం అయితే చేసేసి మళ్ళీ కలుద్దాము. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా లేచాను అనమాట. ఇప్పుడు వంట అయితే చేసుకొని పిల్లల్ని అయితే బడికి అయితే పంపించేసాను. సో టైం వచ్చేసి 11 ఏమైంది అనుకుంటా, 11 10 అయిందంతగా గుర్తులేదు. సో వాళ్ళని బడికి పంపించేసిన తర్వాత నేను ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను, మిగిలిన ఫ్రాకు. సో ఓన్లీ లంగా మాత్రం స్టిచ్చింగ్ చేసేది ఉండే, అదొకటి ఇంకా స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. సో వాళ్ళు 8కి వెళ్తా, 7:40కి అట్లా ఇంటి దగ్గర నుంచి కదులుతారు. సో ఇంకా 8:30 ఏమో అయింది అనుకుంటా, 8:30 ఏమో అయింది డ్రెస్ కుట్టేసరికి. సో అలాగే బిల్ట్ వాళ్ళైతే నేను వడ్డానం అయితే కుట్టాను అనమాట. ఈ వడ్డానానికి వచ్చేసి వాళ్ళే స్టోన్స్ అయితే పెట్టుకుంటామనేసి అన్నారు. సో ఓన్లీ స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అంటే నేను స్టోన్స్ అయితే పెట్టుకుంటాను అనేసి అన్నదనమాట అమ్మాయి. సో నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. సో తర్వాత వచ్చేసి టీ ఆల్రెడీ చేసిండేది, ఏమంటే నేను మార్నింగ్ టైం లేక తాగలేదు. ఇప్పుడైతే టీ, సో టీ అయితే కనుక ఉడికేస్తుంది. నేను అంటే మార్నింగ్ టైం వచ్చేసి 9 ఏం అవుతుంది అనుకుంటా, 8:30 కల్లా డ్రెస్ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి 8:30 9 అయింది అనమాట. టైం అయితే అంత గుర్తులేదు. సో వచ్చేసి నేను ఇక్కడ చూస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి రైస్ కుక్కర్ పెట్టే చోట చెక్కలోన ఏదో పొట్టు పొట్టుగా రాలిపోతుంది అనమాట. అది చెక్ చేస్తున్నాను, అది ఇక్కడ మాట్లాడుతున్నాను అనమాట. రైస్ కుక్కర్ పెట్టే ప్లగ్లోన ఏదో పొట్టు మాదిరి వస్తుంది అని చెప్తున్నాను. సో ఇక్కడైతే టీ అయితే ఉడికిపోయింది. సో ఇంకా టీ తాగేసి మళ్ళీ ఇంకా బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇంకా కటింగ్ అయితే చూపిస్తాను పదండి. సో నా కటింగ్ మెథడ్ ఎట్లా ఉంటుందంటే ఆల్తీ బ్లౌజ్లోనే ఆల్తీ blouse కొలతనే తీసుకుంటాను, కానీ వాటిలోనే మళ్ళీ టేప్ కొలత కూడా యూజ్ చేస్తాను అనమాట. సో పర్ఫెక్ట్ blouse ఫిట్టింగ్ అయితే వస్తుంది. నేను అనుసరించే blouse cutting అయితే ఇదండి. ఇన్నేళ్ళ నుంచి నేను ఇదే blouse అయితే నేను ఫాలో అయితే అవుతున్నాను. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది, పర్ఫెక్ట్గా బాడీకి అతికినట్టుగా అయితే వస్తుందన్నమాట. ఈ blouse cutting అయితే ఒకసారి మీరే చూడండి. సో చూడండి, ఇక్కడ blouse బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ ఇట్లా మడత పెట్టేసుకొని కుట్లతో సహా, అంటే ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని ఉంటాం కదా, దాంతో సహా మార్కింగ్ అయితే చేసుకొని దానికి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటా అనమాట.
ఇది ఎంతైతే వస్తుందో అంతకు ఒక్క 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటా. యాడ్ చేసుకున్న తర్వాత ఇది మనం నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే క్లాత్ని ఒక 1.2 గీతల దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇదైతే నేను మర్చి కుడతా అనమాట. నడుము పట్టీకి ఇదే జాయింటింగ్ అయితే ఉంటుంది. సో సపరేట్ క్లాత్ అయితే జాయింటింగ్ అయితే చేయను. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో షోల్డర్ దగ్గర కానుంచి ఇక్కడ నడుము టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ వరకు ఈ విధంగా పట్టుకొని కొలుచుకొని చూడాలన్నమాట. టేప్ యూజ్ చేయండి. టేప్ అయితే మనకు ఎక్కువ పొడవు అనేది కూడా తీసుకోకూడదు. ఆల్తీ blouse ఎలా ఉంటుందో అంతేగానే తీసుకోవాలి. మనం ఇప్పుడు ఆల్తీ blouse పెట్టామనుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అనేది తక్కువ అయితే రాదు, కొంచెం ఎక్కువనే వస్తుంది. నేను చాలాసార్లు గమనించాను అనమాట. సో అందుకోసం వచ్చేసి నేను షోల్డర్ కా నుంచి ఇలా నడుం పట్టి దగ్గర వరకు ఈ విధంగా కొలుచుకొని చూసుకుంటాను. సో ఈ విధంగా కొలుచుకొని ఎంతైతే వస్తుందో దానికి ఆల్రెడీ మనం కింద ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం 1.2 గీతలు ఇడుచుకున్నాం కదా, అది ఇడిచిపెట్టేసి ఎంతైతే వస్తుందో దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలిపేసుకొని మార్కింగ్ అయితే చేసుకున్నా. సో ఇది వచ్చేసి 14.5 అయితే వచ్చింది. మొత్తము 14.5 అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. అంటే కింద ఫోల్డింగ్ చేసేది కాకుండా ఒరిజినల్ అయితే 14, దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకున్నాను అనమాట. ఓకేనా, ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాను. సో మనకు వెడల్పు వచ్చేసి మనం నడుము ఎంతైతే వచ్చిందో చూడండి, నడుము వచ్చేసి 11 ఇంచులు 11 అయితే వచ్చిందనమాట. 11లో సగము 5.5. ఈ 5.5 మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఎట్లా అంటే మనం నడుము లూజ్ ఎంతైతే వస్తుందో కుట్లతో సహా కలుపుకొని ఎంతైతే వస్తుందో ఆ నడుము లూజ్తోనే మనకు బేసిక్ అయి ఉంటుంది జాకెట్ మొత్తము. సో షోల్డర్ అదే వస్తుంది, శంక డౌన్ అదే వస్తుంది. అది గమనించండి. అది ఒకవేళ 12 ఇంచులు వచ్చి 11 ఇంచులు వచ్చింది కదా ఇప్పుడు ఈ బ్లౌజ్కి 11 ఇంచుల సగము 5.5 అయితే పెట్టాను అనమాట. సంక డౌన్కి అయితే పెట్టాను. షోల్డర్ కాడ వచ్చేసి మనము 2 ఇంచులు 2 2 2.5 మనిషి పర్సనాలిటీని బట్టి వస్తుంది. ఇది వచ్చేసి మనం 2 ఇంచులు అని పెట్టుకున్నాము. షోల్డర్ వచ్చేసి 3 తీసుకున్నాము, కానీ 5.5 అయితే తీసుకోవాలన్నమాట. 5.5లో మళ్ళీ కొద్దిగా క్రాస్ అనేది కట్ చేసుకుంటాం. అది ఇలాగనే మీకు లాస్ట్లో చూపిస్తాను. ఓకేనా. ఇలా అనేది నేను మా బ్యాక్ సైడ్ నెక్ అనేది ఈ విధంగా కొలిచేసుకొని ఎంతైతే వచ్చిందో దానికి ఒక పావు ఇంచు అనేది కలిపేసుకొని ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు మాత్రమే తీసుకున్నాను. కిందికి వచ్చేసరికి 2.5 అనేది తీసుకోవాలి. అర్ధ ఇంచు తేడా అనేది ఉండాలి. పైన నేను 2 ఇంచులు తీసుకున్నాను కాబట్టి కిందికి వచ్చేసరికి 2.5 అనేది తీసుకున్నాను అనమాట. ఎవరి బ్లౌజ్కైనా సరే మ్యాక్సిమం అందరి బ్లౌజులకి నేను ఫాలో అయ్యే పద్ధతి అయితే ఇది. పల్లెటూరు సైడ్ కాబట్టి మేము ఉండేది ఎక్కువైతే బ్రాడ్గా అయితే ఎవరు తొడగరు. బ్రాడ్గా తొడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ కటింగ్ అయితే వేరేగా చెప్తా అనమాట. సో ఇది వచ్చేసి నార్మల్గా వాడే వాళ్ళకి అనమాట. ఇది ఎక్కువ శాతం ఇటు సైడ్ వాళ్ళు బ్రాడ్గా తొడగరు, మరీ వెడల్పుగా ఏమి తీసుకోరనమాట. సో అందుకోసం వచ్చేసి నేను ఫాలో పద్ధతి అయితే ఇదే అనమాట. ఎవరైనా కానీ ఇదే ఫాలో అవ్వండి, భుజాలు జారే ప్రసక్తి అనేది అస్సలు ఉండదు. blouse ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేను నెక్ విడ్త్ను ఎంత ఉందో ఒకసారి చూస్తాను చూడండి. మొత్తం మనకు 14.5 తీసుకున్నాం కదా, 5.5 ఇట్లా డౌన్ అనేది తీసుకున్నాను చూడండి. మనకు 11 ఇంచుల దగ్గర సగం తీసేసుకుంటే 5.5 అయితే వచ్చేసింది. ఈ సెంటర్ దగ్గర ఒక్క ఇంచు మాత్రమే తీసుకోండి, ఎందుకంటే సంకల సైడు మనకు బ్యాక్ సైడు అట్లా లూజ్ రాకుండా, సంక దగ్గర లూజ్ రాకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. నేను ఫాలో అయ్యే పద్ధతిని అయితే మీరు ఒక్కసారి ఫాలో అయ్యి కటింగ్ అనేది చేయండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 2 3 తీసుకున్నాను. ఫస్ట్ 5.5కి అయితే మార్కింగ్ చేశాను కదా, 2 3 తీసుకున్న నెక్ 2 తీసుకున్నాను, షోల్డర్ వచ్చేసి 3 తీసుకున్నాను. ఇక్కడ ఒక గీత కనిపిస్తుంది చూడండి, ఆ గీత అనేది మనం ఇట్లా కట్ చేసుకోవాలి. కొద్దిగా మాత్రమే, మళ్ళీ సంక కిందికి కట్ చేయకూడదు. ఆ కొద్దిగా ఈ రెండో లైన్ కాకుండా ఈ ఫస్ట్ లైన్ నుంచి కట్ చేసేయాలన్నమాట. ఆ కొద్దిగానే మనం కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే మనకు blouse అనేది బాగా భుజాలు జారకుండా బాగా పట్టేసినట్టుగా ఉంటుంది. సో అందుకోసం మామూలు అయితే కనుక 2.5 తీసుకున్నా వీళ్ళకైతే సరిపోతుంది. కానీ వీళ్ళు నెక్ అనేది కొంచెం చిన్నగా పెట్టమనేసి అన్నారనమాట. సో అందుకోసం వచ్చేసి నేను 2 ఇంచులే తీసుకున్నాను. మ్యాక్సిమం నేను అందరికీ 2 తీసుకుంటానండి, 2 కంటే ఎక్కువ తీసుకోను. ఒకవేళ పైపింగ్ వేసే పార్ట్ అయితే, అంటే పైపింగ్ వేసి కుడతాను చూడండి, గోట్ వేసేసి దానికైతే 2.25 తీసుకుంటాను. నార్మల్గా అయితే 2 ఇంచులు మాత్రమే తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కింద మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పైకి వచ్చేసరికి ఫ్రంట్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ వచ్చేసి నేను blouse ఈ రెండు బ్లౌజులు ఒకటివే అండి. సో అందుకోసము రెండు లైనింగ్లు ఒకేసారి పెట్టేసుకొని కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక లైనింగ్ తక్కువ, ఒక లైనింగ్ వచ్చేసి తక్కువ ఉంది, ఒక లైనింగ్ వచ్చేసి 80 పాయింట్ ఉంది, ఒక లైనింగ్ వచ్చేసి 74 పాయింట్లు అయితే ఉందన్నమాట. సో ఈ రెండింటిని అయితే ఇట్లా మిక్సింగ్ అయితే చేశాను. కానీ ఇవి కటింగ్ చేసే దాంట్లో నేను తీసేస్తాను అనమాట ఎక్కువ ఉన్నదాన్ని. తర్వాత నేను సంగ పీసులు అనేవి జాయింటింగ్ అనేది చేసుకుంటాను అనమాట. ఇప్పుడు వచ్చేసి ఎక్కువలు ఉన్న వాటికెళ్ళి ఒక లైన్ అయితే గీత గీస్తున్నాను, ఎక్కువ తక్కువలు తీసేసుకోవాలి కదా. సో ఒక లైన్ అయితే మార్కింగ్ అయితే చేసేసాను. ఇది ఎక్కువ తక్కువలు అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఫిట్టింగ్ అనేది హ్యాండ్స్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకు నడుము లూజ్ ఎంత తీసుకున్నాం మనం 11 ఇంచులు తీసుకున్నాం కుట్లతో సహా. 11 ఇంచుల్ని గుర్తుపెట్టుకోండి. వచ్చేసి ఇప్పుడు వచ్చేసి hand loose, hand length as it ఈస్గా ఆల్తీ బ్లౌజులో ఎంతైతే ఉంటుందో అంతే కట్ అంతే మార్కింగ్ అయితే చేసుకున్నాము. కింద పావించు నేను గోట్ మాదిరి వేస్తున్నాను కాబట్టి ఈ బ్లౌజ్కి కింద పావించు, పైన కుట్ల కోసం అర్ధ ఇంచు అనేది తీసుకున్నాను. మొత్తం టోటల్గా వచ్చేసి ఎంతైతే వస్తుందో ఈ వెడల్పు చూడండి, మనం నడుము లూజు 11 తీసుకున్నాం కదా, 11 ఇంచులో 1 ఇంచ్ అనేది తీసేసి 10 ఇంచుల దగ్గర ఇక్కడ నేను బండ మీద అయితే రాయి మీద అయితే ఇట్లా మార్కింగ్ చేసాను చూడండి. అక్కడ నుంచి మనం సంక డౌన్ 3 ఇంచులు తీసేసుకొని ఎంతైతే హ్యాండ్ లెంత్ ఎంతైతే వచ్చిందో దాంట్లోంచి 3 ఇంచులు అనేది తీసేసుకొని ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. నేను ఒక క్లారిటీగా ఒక వీడియో అయితే కనుక అప్లోడ్ చేస్తానండి. హ్యాండ్స్ ఈజీ పద్ధతిలో ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, సంక ఫీజులు ఎంత పడతాయి అనేసి మీకు అవగాహన కోసం ఒక వీడియో అయితే చూపిస్తాను.
ఇంకా ఒక 4-5 మంది హ్యాండ్స్ అయితే కటింగ్లో ఒక వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా. ఒక్కొక్కరి హ్యాండ్స్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, సో ఆ పద్ధతి మొత్తాన్ని ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకు క్రాస్ ఇది క్రాస్ బ్లౌజే అండి. మనం క్రాస్ చూసుకోవాలన్నమాట. క్రాస్ మనకు ఎలా అయితే క్రాస్ ఉంటుందో లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. క్రాస్ blouse కాబట్టి మనం క్రాస్గా పెట్టేసినాను ఇప్పుడు. సో ఇప్పుడు యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే ఈ విధంగా మార్కింగ్ అయితే చేసి పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే పెట్టేస్తున్నాను చూడండి. మార్కింగ్ అయితే దీని ప్రకారం కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కింద ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవడం కోసం 1.2 గీతల దగ్గర ఒక టక్స్ అయితే పెట్టాను చూడండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారు కదా, ఇక్కడ పెట్టేసాను అనమాట. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని కానుంచి ఇక్కడ సైడ్ 3.5 అనేది మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ల పట్టి సైడు ఏడు టక్స్ కనిపిస్తుంది చూడండి. ఈ టక్స్ కానుంచి 2 ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేయాలి. ఈ విధంగా మార్కింగ్ చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ ఎంతైతే తీసుకున్నామో అంతే తీసుకోవాలన్నమాట. అంటే మనకు బ్యాక్ సైడ్ మనం 2.5 తీసుకున్నాం, కింద పైన 2 తీసుకున్నాం, కింద 2.5 తీసుకున్నాం. అదే విధంగానే ఇటు సైడ్ కూడా కింద 2.5 అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి సంక రౌండ్ తీసుకోవడం కోసము ఫ్రంట్ పార్ట్కు కంపల్సరీగా సంక రౌండ్ అయితే తీసుకోవాలన్నమాట. ఈ సంక రౌండ్ తీసుకోవడం కోసము సంకలోతు అనేది ఒక అర్ధ ఇంచ్ అనేది తీసుకోవాలి. సో ఈ విధంగా అయితే మనము ఇక్కడ చూడండి, నెక్ కూడా మనం సంక కోసం ఎంతైతే తీసుకున్నామో నెక్ కూడా అంతే పెట్టేసాను అనమాట అందాసుగా. తర్వాత ఇప్పుడు ఆల్తీ blouse అనేది తీసుకొని ఆల్తీ blouse ప్రకారంగా వాళ్ళకు ఫ్రంట్ నెక్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఒకసారి మనం చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసింది మనకు అయితే పర్ఫెక్ట్. నేను మార్కింగ్ చేసిన దానికి కొంచెం కిందికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు చూడండి, ఈ రౌండ్ దగ్గర కానుంచి ఇట్లా మార్కింగ్ అనేది ఇట్లా తిప్పుకోవాలి. మరి లోతు అనేది తీయకుండా ఇట్లా తిప్పేసుకుంటే వాళ్ళకు ఫిట్టింగ్ అనేది ముందర పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఒకసారి షోల్డర్ కానుంచి ఫ్రంట్ పార్ట్ మెయిన్ టక్స్ ఉంటుంది కదా క్రాస్ పట్టీ కాడ, అక్కడ నుంచి పైన కుట్ల కోసం వదిలేసుకోవాలి. అలాగే కింద కుట్ల కోసం వదిలేసుకొని ఇక్కడ దాకైతే మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దానిలో మనము కలిపేసుకొని కటింగ్ చేసేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. సో చూడండి, ఆల్తీ blouse వచ్చేసి మనకు 14.5 ఉంది, అంటే కుట్లతో సహా కలిపి 14.5 ఉంది. సో మనం ఇక్కడ వచ్చేసి 13.5 అయితే తీసుకున్నాను అనమాట కుట్లతో సహా కలిపి, ఓకేనా. ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అయితే చేసుకోవాలి. నేను నెక్స్ట్ వీడియోలో పూర్తిగా వివరంగా ఇంకొక ఎక్స్ప్లెయిన్ చేస్తూ బాగా మంచిగా ఇంకొక వీడియో అయితే కనుక మీకోసం చేసి చూపిస్తాను క్లారిటీగా, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. క్రాస్ పట్టీలు అయితే నేను కుట్టేటప్పుడు అయితే కటింగ్ చేసుకుంటాను. సో క్రాస్ పట్టీలు కూడా నేను ఈజీ మెథడ్లో కుట్టేస్తాను అనమాట. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ వీడియోస్లలో చూపించాను, ఒకసారి ఆ వీడియో కనుక చూడకపోతే కనుక చూడండి, ఓకేనా.
మీకోసం ఇంకా వివరంగా క్లారిటీగా ఇక్కడ మార్కర్స్ సరిగా కనిపించలేదు. సో అందుకోసం నేను ఇంకొక వీడియో లైటింగ్ అనేది బాగా పెట్టేసుకొని ఇంకొక వీడియో మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ నాకు మేబీ నాకు అట్లా అనిపిస్తుంది, ఇక్కడ లైటింగ్స్ సరిగా లేక మార్కర్స్ సరిగా కనిపించట్లేదు. నేను నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా అయితే ఇంకొక వీడియో అయితే చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా blouse పీస్ అయితే కటింగ్ చేసుకుని దీంట్లో వచ్చేసి నేను క్రాస్ పట్టీలకు వేసి కట్ చేస్తున్నాను. సో మన నడుము లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది, 11 ఇంచులు వచ్చింది కదా. ఆ 11 ఇంచుల మీదనే క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు కర్వ్ అనేది తీసుకుంటా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి శారీలో బ్లౌజులు అయితే కట్ చేసుకుందాము. శారీలో blouse వచ్చేసి ఇది చూడండి, blouse అయితే క్రాస్గా ఏమైనా ఉన్నట్లయితే క్రాస్ సైడ్ అనేది తీసేసుకొని, ఎందుకంటే మనకు గోటుకు అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను blouse అయితే కట్ చేసుకుంటున్నాను. ఇది ఇందాక మనం కట్ చేసినది లైనింగ్ పీసులు. ఇప్పుడు వచ్చేసి నేను శారీలో బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. సో చూసారు కదా, క్రాస్లు ఏమైనా ఉన్నట్లయితే కంపల్సరీగా క్రాస్లు అనేవి తీసేసుకోవాలి. ఇట్లా చింపాము, కొద్ది కట్ చేసి చింపామంటే కనుక మన క్రాస్లు అనేవి ఈజీగా వెళ్ళిపోతాయి అనమాట. సో ఇక్కడ మిగిలిన క్లాత్ మొత్తం మనము గోటు కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా. సో ఇట్లా ఇంకా ఇలా పెట్టేసుకొని యాజ్ it ఈజ్గా మనము ఇప్పుడు కట్ చేసిన దానిని పెట్టేసుకొని కట్ చేసిన లైనింగ్ కంటే ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఎక్కువ అనేది పెట్టేసుకుని చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ వచ్చేలాగా చూసుకొని కట్ చేసుకోండి. ఓకేనా. ఇంకా చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.